సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండలంలోని ఆరెంజ్ పాఠశాలలో గత 10 రోజుల క్రితం 22 మంది విద్యార్థులు అనారోగ్యానికి గురయ్యారు. విద్యార్థులు పాఠశాలలో తాగిన కలుషిత నీరు వల్లే అనారోగ్యం సోకిందని స్థానికులు చెబుతున్నారు. 10 రోజులైనా స్కూల్ యాజమాన్యంపై అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో ప్రజల్లో ఆగ్రహం వెల్లువెత్తుతుంది. నీటి సమస్య కారణంగా లివర్, కామెర్ల వంటి వ్యాధులు ఎక్కువగా కనిపిస్తున్నాయని వైద్యులు చెబుతున్నారు. పిల్లల పరిస్థితి తీవ్రమైన స్థితిలో ఉన్నారని తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేశారు. యూకేజీ చదువుతున్న శాగంరెడ్డి సుజిత్ రెడ్డి అనే 6 ఏళ్ల బాలుడు కూడా మరణించాడు. వైద్యులు కిడ్నీ, లివర్, జాండీస్ సమస్యలు తీవ్రంగా ఉన్నట్లు నిర్ధారించారు. ఇప్పటికే ఒక్కో విద్యార్థిపై తల్లిదండ్రులు 2-3 లక్షల రూపాయల వరకు ఖర్చు చేశారని బాధిత తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పిల్లల ఆరోగ్యం పూర్తిగా కోలుకునే వరకు స్కూల్ని తాత్కాలికంగా మూసివేయాలని తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. అధికారులు స్కూల్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. కూలీనాలు పనులు చేస్తూ తమ పిల్లల భవిష్యత్తు కోసం కష్టపడుతున్న తమపై స్కూలు యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు.
పిల్లలు ఇంతవరకు ఉన్నంత యాక్టివ్గా లేరు పిల్లలు, చాలా మంది వచ్చిన పిల్లలు కూడా. అది ఇంట్లో కేర్ తీసుకుంటే తప్ప.
మీరు అసలు కరెక్టేనండి. ఇప్పుడు మీకు ఓబుల్ రెడ్డి సార్ ఏమని చెప్తున్నాడు? ఎందుకు వచ్చిందని చెప్తున్నాడు?
వాటర్ వల్ల వచ్చిందంటే ఆయన ఏమంటుండు, వాటర్, ఫుడ్, బాత్రూమ్స్ క్లీనింగ్ లేకపోయినా, మేము ఫుడ్ సరిగ్గా పెట్టకపోయినా వస్తుందంట.
మీ పిల్లలకు వస్తుంది, అందరికీ ఎందుకు వస్తుంది?
నేను అది అడిగా, మా సరే తీసుకోకపోతే ఊరు మొత్తానికి రావాలి కదా అండి. ఫుడ్ ప్రాబ్లం, వాటర్ ప్రాబ్లం అయితే ఊరు మొత్తం ఉన్నది కదా, ఊరు మొత్తానికి రావాలి, లేదంటే మిగతా స్కూల్ పిల్లలకు కూడా రావాలంటే ఆయన ఏమైతుందంటే మేము అడిగిన దానికి ఏదో ఒక సమాధానం చెప్పి మమ్మల్ని కన్విన్స్ చేస్తుంది తప్ప, నేను కూడా ఆయన కూడా తప్ప అనట్లేదు సార్.
రావాలి కదా.
కావాలని ఎవరు వాటర్ మారవరు, ఏది వెయ్యరు. ఇప్పుడు అసలు పిల్లలకు పంపించడం కూడా స్టార్టింగ్ ABCD నేర్చుకుంది కూడా అదే స్కూల్. ప్రాబ్లం వచ్చింది కదా సార్, మీరు ఒక్కరోజు 10 డేస్ స్కూల్ బంద్ చేశారు. ఓపెన్ చేశాక పేరెంట్స్ మీటింగ్ పెట్టడమా, లేదా స్టూడెంట్స్ కి టెస్ట్లు చేయించారా? మీ సొంతంగా క్యాంప్ పెట్టి టెస్ట్ చేయించి ఉన్న పిల్లల్ని మొత్తం బంద్ చేస్తే ఈ పిల్లలకి మంచిగున్న పిల్లలకి రాదు, ఈ ఇబ్బంది పడదు, ఇప్పుడు తిరిగి మళ్ళీ పడుతుంది. మా పరిస్థితి ఏంటి? రేపు మా పిల్లలు కూడా రాలే బయటకు. మరి ఇది
ఇందులో ఫస్ట్ తప్పు పేరెంట్స్ కూడా ఉందమ్మా. రాగానే మీరు కూడా బయట పెట్టారు. 3 రోజులు 4 రోజులు మీరు కూడా నానబెట్టారు.
ఎందుకు చెప్పలేదండి? ఇప్పుడు పేరెంట్ చెప్పలేదు.
పెట్టారండి, మీరు కూడా పెట్టలేదు, మీరు కూడా పెట్టలేదు.
మేము పేరెంట్ తప్పు అంటే తప్పు. పేరెంట్స్ ఎలా చెప్తున్నా?
అట్లా కాదు.
ఇప్పుడు నీకు జ్వరం వచ్చింది, నీకు జ్వరం వచ్చిందని అందరూ చెప్పుకుంటారా అండి? ఇప్పుడు మొత్తం తెలిసినాకే కదా సార్, స్కూల్లో ప్రాబ్లం, ఊళ్ళో ప్రాబ్లం, ఇంట్లో ప్రాబ్లమా?
రిపోర్ట్లు మీరు ఎన్నిసార్లు అక్కడ స్కూల్లోనే అడిగారా, ఇక్కడికి వచ్చి అడిగారా?
ఏ స్కూల్లోనా 2 సార్లు అడిగిన పోయినసారి.
ఇక్కడికి వచ్చారు ఎవరన్నా? ఇక్కడ అడిగారు.
ఇక్కడికి ఎవరు రాలేదండి.
రిపోర్ట్స్ మరి రాలేదని చెప్పింది ఎవరు మీకు? ఓబుల్ రెడ్డి సార్ చెప్పిండా?
ఇప్పుడు ఓవరెడ్డి సార్ అక్కడ అడిగితే ఆ సారే చెప్తుండు మాకు అసలు రిపోర్ట్స్ ఇవ్వలేదండి. రిపోర్ట్స్ ఇచ్చినప్పుడు నువ్వు స్కూల్ ఎందుకు తెరిచినావు, మూసైపోయినావు అని అడిగినా కూడా
అంటే ఏమంటారు?
ఏం మాట్లాడారు?
అయితే ఎంఈఓ గారు ఓపెన్ చేసుకోమన్నారట.
స్కూల్ ఎందుకు బంద్ చేస్తా అంటాడు. అరే
మీరు ఒక్క నిమిషం దయచేసి కొద్దిగా.
ఎంఈఓ గారు ఓపెన్ చేసుకో. మేము వచ్చాము, మేము హాస్పిటల్లో ఉన్నాం.
ఆ రోజు అడిగా, మీరేం సార్, మేము
హాస్పిటల్లో ఉన్న తర్వాతనే మేము ఫోన్ చేసాం.
హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చాం సార్, ప్రాబ్లం ఏంటి సార్, మేము లేవు స్కూల్లో వాటర్ తీసుకొచ్చారు అంటే ఏమన్నారు, వాటర్ వల్ల ప్రాబ్లం వచ్చింది అన్నారు కదా.
మాకు అది కావాలంటే ఏమన్నారు సార్? మేము చెప్పి రిపోర్ట్ కావాలి సార్ మరి అది మాకంటే హాస్పిటల్లో ఉందమ్మా వెళ్ళి అడగండి అన్నారు. అయితే పేరెంట్స్ ఒక 10 మందికి ఫోన్ చేశాండి, అమ్మ మరి పిల్లలు మనం వచ్చి ఇబ్బంది పడుతున్నాం, ఇంక వేరే పిల్లలు ఇబ్బంది పడకూడదు, దీనికి సొల్యూషన్ కావాలి, అందరం పోయి అడుగుతారా అంటే ఎవరు రాలేదు సార్. ఇవాళ ఒక బాబు చనిపోయాక అందరం ఇప్పుడు వచ్చి ఈడ కూర్చున్నాం, కానీ సొల్యూషన్ వచ్చినప్పుడు ఊరు పెద్దలు కానీ విలేకరులు కానీ డాక్టర్స్ కానీ ఎవరు స్పందించలేదు సార్.
మేడం, మీరు దయచేసి విలేకరులు.